హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో నిత్యావసర సరుకులు అండి. ఇంట్లో వాడుకునే మన పప్పులు, ఉప్పులు, గ్రోసరీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను ఈ ఎండాకాలంలో కొత్త పప్పులు అయితే వస్తాయండి. ఈ కొత్త దినుసుల్ని మనం చక్కగా తీసుకొని ఎండలో ఎండబెట్టుకొని ఎలా స్టోర్ చేసుకోవచ్చు అనేది, నేను ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి. ఇక ముందుగా అయితే లాస్ట్ ఇయర్ నేను వేయించుకున్న మినపప్పు అండి ఇది. ఈ మినపప్పు ఇప్పటి వరకు కూడా చూడండి పురుగు పట్టకుండా లాస్ట్కి ఒక రెండు కిలోలకి అలా మిగిలిందండి. లాస్ట్ ఇయర్ నేను ట్వంటీ ఫైవ్ కేజీస్ అయితే వేయించుకున్నానండి ఈ మినపప్పు. ఇక ఇదైతే ఇంకొక రెండు కిలోలకైతే ఉన్నది. అలాగే కందిపప్పు, కందిపప్పు కూడా చూసారు కదా, అస్సలు పురుగు అనేది పట్టదండి. మంచి పప్పులు అయితే ఇస్తారు మేము వేయించుకునే చోట. అది ఎక్కడ ప్లేస్ అనేది మీకు అది కూడా చూపిస్తాను. అలాగే పసుపు అండి, ఈ పసుపు కూడా నేను ఆడించుకుంటాను. దుంప పసుపు అండి ఇది. ఇక నేను ఈ సంవత్సరం ఆడించుకునేటప్పుడు అది కూడా మీకు వీడియో తీసి పెడతాను. లాస్ట్ ఇయర్ది ఇది కొంచెం మిగిలిందండి. ఇక ఇవన్నీ తీసేసుకొని ఇంకా చక్కగా నీట్గా మళ్ళీ డబ్బాలు అయితే క్లీన్గా శుభ్రంగా తోమేసుకొని స్టీల్ సామాన్లన్నీ కూడా కడిగేసుకొని ఎండలో పెట్టేసుకున్నామంటే చక్కగా ఆరిపోతాయండి. ఇక మళ్ళీ వీటికి పెట్టుకునే ప్లేస్లో అలమారాలు ఉంటాయి కదా, ఆ సెల్ఫ్లు లాంటివి, వాటిని శుభ్రంగా ఆ పేపర్లు అవి మార్చేసుకోవడం, నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవడం, ఇదంతా ఒక రోజు పని పడుతుంది అనుకోండి. ఇక ఈ స్టీల్ డబ్బాలు అయితే కనుక నాకు పది కిలోల నుంచి లాస్ట్ ఐదు కిలోలు పట్టే వరకు సెట్ అండి ఇదంతాను. ఒక ఆరు డబ్బాల సెట్ అయితే ఇది పదిహేను సంవత్సరాల క్రితం తీసుకున్నానండి నేను. అప్పట్లో దీని ఖరీదు పదిహేను వందల రూపాయలండి. అయితే ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నానండి అప్పుడు. కానీ అసలు స్టీలు అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అలాగే వాడుతున్నానండి. కనీసం దానికి జంకు పట్టడం కానీ స్టీల్ పగలడం కానీ అసలు ఏమీ లేదండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇప్పుడు ఈ దీని ఖరీదు మరి ఎంత ఉంటుందో తెలియదు కానీ అప్పట్లో అయితే ఆ ఖరీదుకి వచ్చింది, వర్త్ అయిందండి. ఇలాంటి ఒక సెట్ ఉంటే కనుక మనకి పిండి వంటలు స్టోర్ చేసుకోవడానికైనా లేదంటే ఇలా నిత్యావసర సరుకులు స్టోర్ చేసుకోవడానికైనా బాగా ఉపయోగపడతాయి కదండి. అలాగే ఇక ఆ మరుసటి రోజు పొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్కి అలాగా ఎండ రాకముందే డాబా పైకి వెళ్ళిపోయి చక్కగా నీట్గా తుడిచేసుకొని ఇక పల్చటి దుప్పట్లండి అవి పరిచేసి ఇక పైన ఇదిగోండి నేను తెచ్చుకున్న పప్పు దినుసులన్నీ వన్ బై వన్ ఒక్కొక్కటిగా ఇలా ఎండబెట్టేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇది మినపప్పు అండి, గుండు మినపప్పు అంటాం కదా, పొట్టు తీసిన గుండు మినపప్పునైతే నేను ఇరవై కిలోలు అయితే వేయించుకున్నానండి ఈ సంవత్సరం. అయితే సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఇరవై ఐదు అలాగా మార్చుకుంటూ ఉంటాను. అంటే మనం వాడే వాడకాన్ని బట్టి ఉంటుంది కదా అలాగా. అయితే ఇది వచ్చేసరికి కిలో నాకు నూట పది రూపాయలు అయితే పడిందండి ఈ మినపప్పు. ఇవి కందిపప్పు అండి, కందిపప్పు కూడా నేను ఇరవై కిలోలు అయితే తెప్పించుకున్నాను. ఈ ఇరవై కిలోల కందిపప్పు కూడా నాకు కిలో వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ అలా పడిందండి. ఇక ఇవి అన్నింటి కూడా ఇలా పల్చగా చక్కగా ఎంత వీలైతే అంత పల్చగా ఆరబెట్టేసుకున్నామంటే సాయంత్రానికి పైన కింద కూడా ఎండి చక్కగా మనకి పప్పులు అనేవి సంవత్సరం పొడుగుతున్న చక్కగా నిలవ ఉంటాయండి. అలాగే పెసరపప్పు, ఈ పెసరపప్పు కూడా మనకి ఒక ఐదు కిలోలు అయితే తెప్పించుకున్నానండి. ఇది వచ్చేసరికి వన్ థర్టీ రూపీస్ అలా పడిందండి ఈ పెసరపప్పు. అలాగే వీటితో పాటుగా నేను ఇంకా తెప్పించుకున్నవి ఏంటనుకున్నారు, మినపప్పు అండి, పొట్టు మినపప్పు. ఈ పొట్టు మినపప్పే ఎక్కువగా వాడేదాన్నండి. గుండె మినపప్పు అయితే పది కిలోలు వేయించుకుంటే ఈ పొట్టు మినపప్పు పదిహేను కిలోలు వేయించుకునేదాన్ని అండి. కానీ ఇప్పుడైతే అస్సలు టైం సరిపోవట్లేదు. నానబెట్టిన తర్వాత మళ్ళీ కడుక్కోవడం ఇదంతా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఎప్పుడైనా మనకి గారెలు చక్కగా తినాలనిపిస్తే ఈ పొట్టు మినపప్పుతోటి చాలా బాగుంటాయండి. కాబట్టి అదైతే ఒక పది కిలోలు అయితే తెప్పించుకున్నాను. ఇంకా పొట్టు మినపప్పు టైం ఉన్నప్పుడు చక్కగా సరదాగా వేసుకొని తినచ్చు కదా అని చెప్పేసి ఇక తొందరగా అయిపోద్దని గుండె మినపప్పు అయితే తెప్పించుకున్నానండి. అలాగే అది వచ్చేసరికి పొట్టు మినపప్పు వంద రూపాయలు పడిందండి కేజీ నాకు. ఇక ఇది ధనియాలండి, పచ్చ ధనియాలు చూడండి ఎంత పచ్చిగా ఉన్నాయో. కొత్త పంట కదండి మనకి, ఇవన్నీ కూడా కొంచెం కొత్తవి కాబట్టి ఇలాగే ఉంటాయి. వీటిని కూడా శుభ్రంగా ఒక రెండు కిలోలు అయితే తెప్పించుకున్నాను. వాటిని కూడా ఇలాగా పల్చగా పరువు తీసేసుకొని ఎండబెట్టుకున్నానండి. అలాగే ఇక శనగలని, ఇంకా ఇవి వచ్చేసరికి ఏంటంటే మనకి ఇప్పుడు సమ్మర్లో చాలా మంది పిల్లలందరూ కూడా చక్కగా ఉంటారు. అవి నానబెట్టుకొని తాలింపు వేసుకొని సాయంత్రం పూట చక్కగా తినడానికి కూడా బాగుంటాయి కదా అని చెప్పేసి మెంతులు అంటే పచ్చళ్ళుగా మనకి అవసరం కదండి ఇప్పుడు, అందుకని చెప్పి అవి ఒక రెండు కిలోలు మళ్ళీ ఇంట్లో మనకి మసాలాలకి అట్లకి కావాలి కదా అని చెప్పేసి. తర్వాత పల్లీలు పల్లీలు వచ్చేసరికి ఒక ఐదు కిలోలు తెప్పించుకున్నానులేండి. అవి అయిపోయిన తర్వాత రెగ్యులర్గా మనకి సబ్బులు సరఫులు తెచ్చుకున్నప్పుడు ఎలాగ తెచ్చుకుంటాం కదా అని చెప్పేసి ఇక అలాగా ఇవి వచ్చేసరికి సోయా అండి, సోయా, గోధుమలు, రాగులు, తర్వాత సజ్జలు, ఇంకా ఇవి వచ్చేసరికి జొన్నలు, ఇవన్నీ కూడా నేను ఒక ఐదు రకాలైతే తీసుకొని, క్రాన్ అండి మొక్కజొన్న అవి కూడా తీసుకొని ఇవన్నీ కూడా నేను పిండి ఆడించుకుంటానండి. మన మల్టీగ్రెయిన్ చపాతీ పిండిలాగా ఇది ఇవన్నీ కలిపి ఆడించుకుంటాను. ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఎలాగే ఏంటనేది. ఇక అలాగే ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి కూడా మనం తాలింపులకి రెండు కిలోలు అయితే తెప్పించుకున్నాను. ఇక ఈ ఎండుమిర్చి ఏంటంటే మనకి కారపొడి అని చెప్పాను కదండి, పచ్చళ్ళు ఇన్స్టెంట్గా కలుపుకోవడానికి ఎండు కారపొడి అనేది ఎలా తయారు చేసుకోవచ్చు అని అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు చూద్దరు. కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ కారపొడి అయితే. ఇది కొలతలతో సహా మీకు అన్నీ కూడా పూర్తిగా చెప్తాను నెక్స్ట్ వీడియోలోను. ఇవి కూడా ఎండబెట్టుకున్నాను. ఆవాలు మాత్రం కింద వేస్తే అస్సలు దొరకవండి మనకి, ఏమాత్రం చెల్లా చెదరైనా. ఇక అందుకని చెప్పేసి ఇవి మాత్రం ఇలాగా పళ్ళెల్లోనూ వేసేసి ఎండబెట్టుకుంటున్నాను. కొత్త ఆవాలని చెప్పాను కదండి, నిన్న మనకి టమాటా పచ్చడిలో కూడా వేసాను ఇవే. అందుకే కొంచెం లైట్గా వేడి చేశానండి మన ఆవాల్ని. లా లేకపోతే మనకు ఆవాలైతే అంత వేడి చేయకూడదు, మామూలుగానే మనం పచ్చడిలో వేసేసుకుంటాము. మెంతులు మాత్రం మంచి సువాసన వచ్చే వరకు వేయించుకొని పొడి చేసుకుంటాం కదండి. ఇక ఇలాగండి ఇవన్నీ కూడా ఇలా చక్కగా ఎండబెట్టేసుకున్నాను కదా. అలాగే దుంప పసుపు అండి, ఇది నేను కొమ్మ పసుపు అనేది మనం ఊరు సైడ్ ఉంటుంది కదా, అది కొంచెం ఘాటు ఎక్కువగా ఉండి కలర్ తక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి కలరు ఘాటు రెండు సమానంగా ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఇవి కూడా పనిలో పని ఇవి కూడా ఒక మూడు కిలోలు అయితే తెప్పించి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసరికి నూట ఇరవై రూపాయలు అయితే పడినాయండి నాకు పసుపు, దుంప పసుపు.
ఇక ఈ సరుకులన్నీ ఎక్కడి నుంచి తెప్పించుకుంటాను ప్రతి సంవత్సరం అని మీకు డౌట్ రావచ్చండి. అదేంటంటే నేను మన మనకి ఇక్కడ హైదరాబాద్లోనే బేగం బజార్ అండి, చార్మినార్ దగ్గర బేగం బజార్ అని ఉంటుంది కదా, అక్కడ ఈ హోల్సేల్ సామాను షాపులు ప్రతిదీ ఉంటాయండి. మనకి నెంబర్ వన్ క్వాలిటీ నుంచి నెంబర్ త్రీ వరకు కూడా ఉంటాయండి. అంటే మనం పెట్టిన డబ్బులను బట్టి క్వాలిటీ అనేది ఇస్తారు. ఇక దాన్ని బట్టి నేనైతే నెంబర్ వన్ క్వాలిటీని అందులోని ఈ కొత్త పంట వచ్చినప్పుడే ఇలా నువ్వులతో సహా అన్నీ తెప్పించుకుంటానండి. అంటే నువ్వులు అంటే మనకి నువ్వులు ఉండలే పిల్లలకి పెడతా ఉంటాము, ఇంట్లో కూడా వాడతాం కదా సరుకులు మనకి వంటల్లో వాటిల్లోకి, అందుకని ఈ తెప్పించుకున్నాను. ఇది సజ్జలండి, ఈ చపాతీ పిండిలో వేయడానికి అని చెప్పి తెప్పించుకున్నాను. ఇలా అన్నీ కూడాను నాకు హోల్సేల్ సామాను షాప్ దగ్గరే అక్కడే తెచ్చుకుంటానండి. రెగ్యులర్గా ఒకటే షాప్ అండి. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఇన్ని సంవత్సరాలు బట్టి రెగ్యులర్గా ఒకటే షాప్లో తెప్పించుకుంటున్నాను. అలాగే ఇవన్నీ కూడా మనకి తక్కువ ధరకి వస్తాయండి ఇప్పుడు తెప్పించుకుంటే కనుక, ఎందుకంటే కొత్త సరుకులు కదండి, మనకి తక్కువ రేటుకి వస్తాయి. ఉండే కొద్దీ కూడా ఇవి వీటి రేటు కూడా చాలా. ఇలా సరుకులన్నీ ఒక్కసారిగా వేయించుకోవడం వల్ల ఏమిటి లాభం అనుకుంటున్నారండి? నేనైతే ఒక ప్లానింగ్ ప్రకారం మే నెల వచ్చిందంటే కంపల్సరీ ఒక అమౌంట్ అనేది పక్కన పెట్టుకొని ఒకసారి వేయించుకుంటానండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి నిత్యావసర సరుకుల రేట్లు పెరిగినా కూడా ఇబ్బంది ఉండదు. తర్వాత ప్రతి దానికి షాపులకు పరిగెట్టాలని పని ఉండదు. నెల నెలా కూడా మనం తెచ్చుకోవడం వల్ల కొంచెం కాస్ట్ అనేది ఎక్కువే అవుతుందండి. తర్వాత ఏంటంటే మనకి నెలకి తెచ్చుకునే సబ్బులు, సర్ఫులు, ఏదైనా శనగపిండి, ఇలాగా మనకి గోధుమ పిండి అలాంటివి ఉంటాయి కదండి. అలాంటి వాటిని మనం అప్పటికప్పుడు ఉప్మా రవ్వ అలాంటివి తెచ్చుకోవడం బెటరు. ఎందుకంటే అవి పురుగు పట్టే అవకాశం ఉంది కాబట్టి అలాంటి వాటిని మనం ఏదైనా సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడం బెటర్ అండి. ఇంకా అందుకని చెప్పి అందులో మనకి నెలకు అయ్యే ఖర్చు కూడా తగ్గుతుంది కాబట్టి నేను చేసుకునే విధానం అండి ఇది. అలాగే ఈ మల్టీగ్రెయిన్ చపాతీ పిండిలోకి కావాల్సిన ఈ మొక్కజొన్నలు కూడా ఇది కొంచెం పొట్టు ఉంది కదండి, దీన్ని ఏం చేశానంటే కొంచెం కడిగేసి మళ్ళీ ఎండలో పెట్టానండి. ఇక ఇవన్నీ కూడా సాయంత్రానికి చక్కగా ఎండిపోయినాయండి. ఇక ఇవి తీసేసుకొని డబ్బాల్లోకి అయితే ఎత్తేసుకొని కిందకి తెచ్చేసుకున్నాము. ఇక ఇవన్నీ కూడా మళ్ళీ ఏ గిన్నెలో ఏది ఉంది, ఏ డబ్బాలో ఏది ఉందని చెప్పేసి మనకి తెలియడం కోసం వీటిపైన చక్కగా పేర్లు అయితే రాసేసుకోవాలండి. మార్కర్స్ తోటి పేర్లు రాసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, సడన్ గా మనమే కాదు మనం వేరే మన ఇంట్లో ఎవరైనా వచ్చినా కూడాను పలానా దగ్గర ఇది ఉందని చెప్పి తెలుస్తుంది కదా, వంట చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. తర్వాత మనం కూడా పెట్టింది ఒకసారి పెట్టింది రెండోసారి అంత గుర్తు ఏం ఉండదండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా కూడా ఉంటాం కదా. వీటితో పాటుగా నేను రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే స్టీల్ సామాన్లు మనం ఎక్కువగా వాడిన వస్తువులు ఉంటాయి కదండి, అలాంటి వాటిని కూడా ఇలా చక్కగా తోమేసుకొని ఒక్కసారిగాను వాటిని ఇలాగా అట్ట బాక్సుల్లో పెట్టేసుకొని సీల్ చేసేసి వాటి పైన మళ్ళీ ఏ బాక్స్లో ఏది ఉన్నదని కూడా రాసి పెట్టేసుకున్నామండి. ఇలాగా ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎప్పుడైనా అవసరమైన వస్తువు తీసుకోవాలంటే ఈజీగా ఉంటుంది. ఇదండి నా కిచెన్ ఆర్గనైజేషన్ అయితే నేను పెట్టుకునే విధానం. అన్ని గాజే ఎక్కువగా వాడతానండి, చాలా ఇష్టం నాకు గాజు సామానం అంటే. చూసారు కదండి సంవత్సరానికి సరిపడా సరుకులు నేను ఎలా వేయించుకుంటాను, ఇక తర్వాత అవి ఎలా స్టోర్ చేసుకుంటాను అనే వీడియోనైతే మీకు ఈరోజు నేను అప్లోడ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఏమైనా ఉపయోగపడుతుంది, మీరు కూడా ఇలా చక్కగా చేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని అనుకుంటే కనుక నాకు చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్ని మీ దాకా రావడానికి. అలాగేనండి, మంచి వీడియోస్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you thank you for watching అండి. ఉంటానండి మరి.